ఇదిగోండి ఉప్పు వేసాను, కలిపేసుకుందాం చేత్తో. నేను ఇడ్లీ తింటే నాకు తెలిసింది ఉప్పు తగ్గిందని. నూనె సరిపోయిందండి, చాలా బాగుంది కలర్ కూడా. ఏమండి కారాలు ఇప్పుడు వెనకట్లాగా ఒకే క ఒకే రంగు ఒకే కలరు ఉండట్లా. మనకి త్రీ మ్యాంగో అయితే అట్లాగే ఉండేది, ఇన్ని సంవత్సరాలు అట్లాగే పెట్టాం. ఇప్పుడు నేను సైలాస్ కిచెన్ తీసుకున్నాను కదా ఈసారి. మీరు కారాలు ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి.
పాతిక కేజీలు కావాలా యాభై
కాదు నాకెన్ని వదిన ఐదు కిలోలు నాలుగు కిలోలు పడిపోతాయా?
ఈ సంవత్సరం టక టక కాలిపోతాయి.
కింద పడిపోతుంది
నిదానంగానే నిదానంగా నిదానంగా అంతే అంతే అంతే.
నిదానంగా దులుపు. ఎంత హ్యాపీగా ఉందో. నమస్తే అండి, నేను ఉసిరికాయ పచ్చడి పడతానని చెప్పాను కదా. ఉసిరికాయ పచ్చడి అన్నంలోకి ఎక్కువ గుజ్జు కావాలి అనుకుంటే రకరకాల విధానాల్లో పట్టుకోవచ్చు. మాకు మెయిన్ ఏంటంటే పెరుగన్నంలో తినటానికి మేము చేసుకుంటున్నాం. గుజ్జు తక్కువ నేను చేసే విధానం. నాలుగు కిలోలు ఉసిరికాయలు శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసి బాగా పొడిగుడ్డతో తుడిసి ఫ్యాన్కి ఆరబెట్టేసుకోండి మంచిగా. దానికి నేను తీసుకున్నది ఐదు వందల గ్రాములు చింతపండు తీసుకున్నాను. కానీ ఇది నేను పేస్ట్ చేసేసి చింతపండు పులిహోర పులుసులాగా చేసేస్తా. ఇదిగోండి కారము నేను సైలాస్ కిచెన్ కారం తీసుకున్నా. కారం నూట యాభై గ్రాములు తీసుకున్నా, ఉప్పు నూట యాభై గ్రాములు. ఇది పింక్ మన పింక్ సాల్ట్ కొంచెం బరువు ఎక్కువ ఉంది, నేను కొలిసి తీసుకున్నా. ఇది గ్లాసు నిండా ఉప్పు వచ్చింది. ఇది నూట యాభై గ్రాములు కారం, నూట యాభై గ్రాములు ఉప్పు. ఇదిగోండి సన్న ఆవాలు, పచ్చడి ఆవాలు చిన్న గ్లాసు. ఇదిగోండి మెంతులు. ఈ రెండింటిని ఏం చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. చింతపండునేమో కడిగేసుకుని నేను వేడి నీళ్ళల్లో గుజ్జు తీసి మీకు చూపిస్తాను. వెల్లుల్లిపాయలు ఒక పావు కిలో తీసుకున్నా. ఉదయం నువ్వుల నూనె తీసుకున్నా. చెప్పాను కదా నేను ఇట్లా ఉదయం నువ్వుల నూనె నాకు ఇష్టం, ఇదే వాడుకుంటున్నాను. సరేనా అండి. ఈలోపు చింతపండు గుజ్జు ఇవన్నీ వేయించుకుని మీకు పట్టుకొచ్చి చూపిస్తాను. చింతపండుని మనం పేస్ట్ చేసేసుకుంటే ఏమవుతుందంటే పులిహోర పులుసులాగా చేసుకునేటప్పుడు మనం ఇవన్నీ తీయిపోయినా పర్వాలేదు, ఈనులు అవన్నీ. నేను వేడి నీళ్ళల్లో వేసి చూపిస్తాను మీకు. పదండి వంటింట్లోకి వెళ్దాం. ఇట్లా చింతపండుని కడిగేసి ఈ వేడి నీళ్ళల్లో పెట్టేద్దామండి, మరగబెట్టేద్దాం. ఇది అరకిలో చింతపండు. మనం పులుసు తీసుకుంటానికి నేను ఉడకబెట్టుకుంటున్నా. మూడు వందల గ్రాములు పేస్ట్ తీసుకుంటా అంతే. ఉడికిన చింతపండు పేస్ట్ నేను మూడు వందల గ్రాములు తీసుకుంటా అంతే లెక్క. ఇదిగోండి మెంతులు మూడు స్పూనులు తీసుకున్నా చిన్న స్పూన్తో. దోరగా వచ్చే వరకు వేయించుకోవాలి, మంచి రంగు. ఇదిగోండి చింతపండు ఉడికిపోతుంది. ఉడికిపోయినాక నేను మంచి గుజ్జు తీసేసి మనం పులిహోర పులుసు ఎలా చేసుకుంటామో అలా ఇది ఆపేద్దామండి. ఇది ఆపేసాను. ఇంకా చక్కగా మనకి ఉడుకు వేడారిపోయేలోపు మెత్తగా అయిపోతుంది.
ఇదేమో మంచి రంగు వచ్చేస్తుంది, టప్ టపా అంటాయి చక్కగా, మంచి వాసన. సిమ్లోనే వేయించుకోండి. ఆవాలు ఏంటంటే లాస్ట్లో వేసేస్తే సరిపోతుంది. సింపుల్ అండి, ఇంత ఉప్పు కారం వేయాలని లేదు. మనం కారం తక్కువ వేసుకుని ముక్కలు తినాలి అనుకున్నప్పుడు పిల్లలు కూడా తింటారు. ఇప్పుడు ఇట్లా మీకు ఇంకొంచెం స్పైసీ కావాలంటే కొంచెం పెంచుకుంటామే అంతే. ఇదిగోండి మంచి సువాసన వస్తుంది. ఇక ఇప్పుడు ఈ టైంలో ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకుని ఈ ఆవాలు, సన్న ఆవాలు ఇసుక లేకుండా మీకు ఎండ ఉంటే కడిగి అన్న ఆరబోసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కడగలేదండి. ఇదిగోండి గిన్నె పెట్టాను. గిన్నె పెట్టి ఉదయం నువ్వుల నూనె పోస్తున్నాను, అర లీటర్ పోస్తున్నా. ఇప్పుడు వీటిల్లో కాయలు వేసేస్తున్నా. నేను ఇదివరకు మూగుట్లో వేయించుకునేదాన్ని. ఇప్పుడు నాకు దానికంటే నేను కొత్తగా ఇది మట్టుకి నేను యూట్యూబ్లోనే చూశాను. నాకు ఇది నచ్చింది. ఎందుకంటే ఇది ఇది కాయలు లావుగా ఉన్నాయి. సన్నకాయలు అయితే మనం మూకుట్లో ఏం చేసుకోవచ్చు. ఇదిగోండి నూనె వేసాం కదా, ఇట్లా ఇట్లా అనుకోండి. ఇట్లా అన్నాక ఏం చేయాలి, ఫస్ట్ స్టవ్ వెలిగించేస్తున్నా. స్టవ్ వెలిగించి మీడియంలో పెట్టాను, ఏగనివ్వండి. ఇట్లా నూనె కాగుతుంది కదండి. ఈ టైంలో మనం ఏంటంటే ఈ పెద్ద పెద్దగా ఉన్నాయి ఈ ఉసిరికాయలు, మనము ముక్కలన్నా కోసుకోవచ్చు. నాకు ఎందుకో ఇట్లా నూనెలో వేసేసి మనం విడగొడతాం ఈజీ అని చెప్పి నేను ఇట్లా ఇట్లా గిన్నె అంకాపూర్ స్టైల్లో, పైన ఎక్కువ నీళ్ళు అక్కర్లా, కొంచెం నీళ్ళు, చక్కగా ముక్క మంచిగా అవుతుంది. ఇది నేను ఈ విధానం మట్టుకి నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను. ఇలా చేస్తాం వలన ఏంటంటే ముక్క తెల్లగా ఉంటుంది. మనం నూనెలో వేస్తే చూడండి పచ్చడి అందరి మన కాయలు ఏమవుతాయి అంటే మాడిపోతాయి. ఇట్లా అయితే ఏమవుతుందంటే తెల్లగా ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది ముక్క. నేనైతే కాయకి ఏ ఘాటు పెట్టలేదు. మనం ఉసిరికాయకి ఘాటు పెట్టక్కర్లా, సిమ్లో పెడితే చక్కగా అయ్యే ఏగిపోతాయి, ఊడిపోతాయి తొనలు. మీరే చూద్దరు. కానీ ఇప్పుడు నేను ఇంత లావుకాయ వద్దనుకుని నేను అంకులు అంటున్నారు తొనలు తీసేయమంటున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ఇత్తనాలు బరువు తగ్గిపోతాయి కదా మనకి. అందుకు నా కొలత డిఫరెంట్గా అని చెప్తున్నా మీతో నేను. ఎంత బాగా ఉడుకుతున్నాయి చూడండి, చక్కగా మంచి రంగు వచ్చేసేస్తున్నాయి. ఇదేం పెద్ద కాలట్లా. ఇదిగోండి నేను ఇక్కడ పెట్టేసుకున్నా, దీని మీద పెట్టేసుకుంటున్నా. మా అత్తగారి ఫ్రెండ్ ఒక ఆమె చెప్పారు కుక్కర్లో పెట్టుకుంటారంట వాళ్ళు. వాళ్ళు కుక్కర్లో పెడతాం పద్మ అని చెప్పారు. మనం సిమ్లో వేయించితేనే ఇట్లా మంచిగా వస్తుంది చూడండి, ఎక్కడ మాడట్లేదు చూసారా.
టైం పడుతుంది. పొయ్యిలను బట్టి కూడా ఉంటుందండి, పొయ్యిలను బట్టి. నేనైతే మీడియం సిమ్లోనే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇక నేను ఈ రంగు వచ్చింది చాలు. నేను ఈ వేడికి మనకి ఊడిపోతాయి ఊడిపోతాయి. నేను దీంట్లో వేసుకుంటున్నా. ఇదిగోండి మళ్ళీ ఇవి పెట్టేస్తున్నా. అంతే అట్ట అంటాం. ఇదిగోండి ఈ నీళ్ళ గిన్నె పెట్టేస్తాం. ఇదిగోండి ఇప్పుడు తీసాం కదా మనం, వేడి తగ్గితే ఇదిగోండి ఇట్లా ఊడిపోయింది. చూసారా చూసారా ఇట్లా అంతే. ఎంత బాగా వచ్చిందో చూడండి. కాయలేమో తెల్లగా ఉన్నాయి. అందుకు ఈ పద్ధతి మంచి పద్ధతి. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి అసలు. ఇంకంతే, ఇంకా మనం ఇట్లా చూసుకుంటామే, ఒకసారి చూసుకుంటే తెలిసిపోతుంది. అంతే, తీసేసుకుంటామే. ఇంకా తీసేసుకుందామండి రెండో వాయి కూడా. ఫస్ట్ తీస్తానికి ఖాళీ గ్యాప్ లేదు, అందుకని కొంచెం కష్టమైంది. ఇదిగోండి మూడో వాయి వేసుకుంటున్నా, నాలుగు కిలోలు. అందుకు ఈ గిన్నె పెట్టుకున్నా నేను. కరెక్ట్గా మూడు సార్లు సరిపోయింది. ఇదిగోండి చూసారా. ఇంకా మూత పెట్టేస్తా. మూత పెట్టి మళ్ళీ సిమ్లోనే చక్కగా ఏగిపోతాయి. ఇదిగోండి చింతపండు ఇట్లా పీ మనం పేస్ట్ లాగా చేసి పులిహోర పులుసులాగా ఉడకబెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇంత వేస్ట్ వచ్చింది. ఇది ఈ పిలు ఈ పులుసు అంతా మనం ఉడకబెట్టినాక తిరగమాత వేసి అప్పుడు మీకు చూపిస్తా. తిరగమాత వేసేటప్పుడు ఇది ఇంకా బాగా చిక్కబడాలి. ఇట్లా మీ అంకులు ఇట్లా ఇత్తనం వద్దు నాకు ఇట్లా కావాలన్నారు, అందుకని నేను ఇట్లా చేశాను. ఇత్తనం తీసేస్తున్నా. ఇత్తనం మీరు తీసుకుని అయినా వేయించుకోవచ్చు. నాకైతే ఇది ఈజీగా ఉంది. ఇట్లా ఇట్లా నొక్కేస్తే వచ్చేస్తుంది.
ఇదిగోండి ఇట్లా అన్నీ తీసేస్తాను. ఈలోపు తిరగమాత వేసుకుంటే అవి కూడా ఆరిపోతాయి. ఈలోపు వేడిగా ఉంది ఇంకా. ఇదిగోండి ఇట్లా చూసారుగా, తొనలు తొనలుగా చక్కగా పిల్లలు కూడా తింటారు. ఇట్లా అన్నీ తీసేస్తాను నేను. ఇట్లా నొక్కేస్తే వచ్చేస్తుంది. ఇదిగోండి ఎంత ఈజీగా ఉందో చూడండి. ప్లస్ తెల్లగా ఉంది, బాగుంది ఈ పద్ధతి. నేను ఏది చేసినా కొంచెం ఇంట్రెస్ట్గా చేసుకుంటే బాగుంటుంది. ఇంత పెద్ద కాయ తినలేం కదా, మనకి వేస్ట్ అయిపోతుంది. లీటర్ మొత్తం తిరగమాత వేసేసుకుందాం. ఇదిగోండి తిరగమాతకి ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయి, ఇంగువ. నేను పచ్చట్లోకి పేస్ట్, వెల్లుల్లిపాయ పేస్ట్. ఇదిగోండి ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్టపట్ట అన్నాక అప్పుడు ఇవన్నీ వేసేద్దాం. ఆవాలు చిట్టపట్ట అంటేనే మనకి మంచి స్మెల్ వస్తుంది. కొంచెం మెంతులు వేయాలి. ఇదిగోండి మెంతులు సువాసనకి. మెంతులు కూడా కాలిపోయినాయి. మినపప్పు, శనగపప్పు ఇక ఆపేస్తున్నా. ఇదిగోండి ఎండుమిర్చి, ఇదిగోండి కొంచెం వెల్లుల్లిపాయలు పేస్టు, ఇదిగోండి వెల్లుల్లిపాయలు అన్నీ గబగబా వేసేసుకుంటామే. కరివేపాకు, ఇదిగోండి ఇంగువ, అంతే. ఇదిగోండి ఇప్పుడు ఆపేసాను కదా, మళ్ళీ ఆన్ చేస్తున్నా. ఎందుకంటే చింతపండు వేయాలి. ఇదిగోండి చింతపండు ఇట్లా ఎంత నేను కొంచెం చింతపండు ఉంచేస్తున్నా, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంత చింతపండు ఉంచేసా. ఈ చింతపండు దీంట్లో ఏగితే బాగుంటుంది, ఇక తడి లేకుండా. అది కొంచెం సేపు వేయించి ఆపేద్దాం. పసుపు వేస్తున్నాను, దీంట్లోనే పసుపు వేస్తున్నా, అంతే. ఇక అక్కడికి వెళ్ళి అన్నీ కలిపేసుకుందాం. ముక్కలు కోసేసి ఒక ఉడికి రానిద్దామండి చింతపండు. వేడి ఆరినాక మాత్రమే ఉప్పు ఉప్పు వేసుకోవచ్చు. కారం మట్టికి వేడి లేనప్పుడు వేసుకోవాలి, ఎందుకంటే వేడి మీద వేసామనుకోండి కలర్ పాడైపోతుంది. అంతే. కొంచెం సేపు ఉడకబెడుతున్నా చింతపండు. అయిపో వచ్చేసినాయి అండి. ఇట్లా ఇట్లా అంటే మరీ ఎక్కువ యాంచమాకండి, మరీ ఎక్కువ వేయించితే బాగోదు. కరెక్ట్గా చూసుకోండి. కలర్ చూసారా, అన్నీ తెల్లగా ఉన్నాయి. ఇక్కడ ఇట్లా అంటే ఇట్లా వచ్చేస్తున్నాయి.
విత్తనాలన్నీ తీసేసానండి. కొంచెం వెల్లుల్లిపాయి ఉంచుకున్న పచ్చి వాసన బాగుంటుందని నేను ఇట్లా వేస్తున్నా వెల్లుల్లిపాయి. ఇదిగోండి విత్తనాలన్నీ తీసేసా. ఇది ఒక కిలో విత్తనాలు వచ్చినాయి. ఇదిగోండి ఇట్లా అన్నీ ఉప్పు తీసేసాను. ఉసిరికాయ మీ ఇష్టం, అట్లయినా వేయించుకోండి, లేకపోతే ముక్కలు కోసైనా వేయించుకోండి. ఇట్లా అయితే తెల్లగా ఉంటాయి ముక్కలు, మంచిగా ఉంటాయని అట్లా చేసా. ఇది మెంతిపిండి, ఆవుపిండి. ఇదిగోండి ఇది నూట యాభై గ్రాములు ఉప్పు. కొంచెం కారము ఇంకొంచెం తక్కువ వేస్తున్నాను, కొంచెం ఉంచుతాను. ఇది కూడా నూట యాభై గ్రాములే తీసుకున్నా. నాకు కారం కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, చూద్దాం. ఇది ఉంచేసాను, మనం చూసుకుని వేసుకోవచ్చు. నూనె ఇంకొంచెం పడుతుందేమో చూద్దాము. కిలో నూనె పోసాను. ఇప్పుడు ఈ టైంలో అయినా మనం రుచి చూసుకోవచ్చు. రుచి చూసుకుని వేద్దాం. కొంచెం రుచి చూస్తున్నానండి, మనకి తెలుస్తుంది రుచి చూస్తే ఏం తగ్గింది ఏంటి అనేది తెలుస్తుంది. ఈ కారం కూడా పట్టేస్తుంది. ఈ కారం నూట యాభై గ్రాములు ఉప్పు, నూట యాభై గ్రాములు కారం వేసాను. ఇవి వేసేద్దామండి ఈ ముక్కలు, ఇవన్నీ వేసేద్దాం. ఇంకా చేత్తో కలుపుతానే, కొంచెం నూనె పడుతుంది, ఇంకా రేపొద్దునే వేస్తామో చూద్దాం. కిలో నూనె వేసాను. ఇదంతా కలుపుతానండి, కలిపి చూపిస్తాను మీకు. సక్సెస్ అండి, ఈ స్టైల్ కూడా సక్సెసే, చాలా బాగుంది. కలరు శైలాస్ కిచెన్ కారం ఇది. నేను ఎప్పుడు త్రీ మ్యాంగో వేస్తాను, కానీ కారం కూడా చాలా బాగుంది శైలాస్ గారిది. మీరు అడుగుతారు పద్మంటి ఏం కారం వేశారంటే, అందుకని చెప్తున్నానండి. కొంచెం ప్రాసెసే, కాకపోతే చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, కరెక్ట్గా సరిపోయింది పులుసు కూడా. మీ ఉప్పు కారాలు మట్టుకు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మేము మా ఇంట్లో అందరూ పెరుగులో నంచుకుంటారు కాబట్టి నేను పులుసు తక్కువ చేసుకున్నా. చూసారా తొనలు ఎట్లా ఉన్నాయో, సూపర్ తొనలు.
బా వాసన. ఎప్పుడైనానండి మనం మనం కష్టపడి చేసుకుంటే ఆ రుచి వేరండి. నిజంగా చెప్తున్నాను నేను, మనం చేసుకున్నది ఆ టేస్టే వేరు, సూపర్. సంవత్సరానికి ఒక్కసారి కష్టపడితే అసలే అమృతమే. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, మన కుటుంబ ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే ఉంది. అందుకని ఏం అనుకోకుండా మీ అందరూ తప్పకుండా మీకు కావాల్సిన విధానాల్లో పచ్చళ్ళు చెయ్యండి. వీటిల్లో ప్రోబయోటిక్స్ ఎక్కువ ఉంటాయంట. మనకి వెనక నేను చదువుతుంటే తెలుస్తుంది, నాకు నవ్వు వస్తుంది. అందుకని ఏ పచ్చళ్ళు అందరూ తినండి తినండి అని చెబుతున్నా నేను. గ్యాస్ రాదు, ఏమీ రాదు. ఇట్లా కారం తక్కువ వేసుకోండి చక్కగా. చూడండి ఎంత బాగుందో. ఇది ఫుడ్ కంటైనరే, వీటిల్లో పెట్టేస్తున్నాను నేను. ఇదిగోండి అరకిలో కాసి పోస్తే బాగుంటుంది అనిపించింది, అందుకని నేను ఇంకొక అరకిలో కాస్తున్నా. ఇదిగోండి ఇట్లా ఉంది నూనె. ఇంకొక అరకిలో కాస్తాను, కాసి తిరగమాత వేసేస్తా. ఇంకో అరకిలో పోస్తున్నానండి. కరెక్ట్గా మనకి విత్తనాలు తీసేసిన మూడు కిలోలు అవుతాయి కదా, ఇంకో హాఫ్ కిలో పోస్తేనే మనకి మంచిగా ఉంటుంది పచ్చడి. అందుకని హాఫ్ కిలో, కిలోకి హాఫ్ కిలో అండి లెక్క. ఇక నూనె కాగిందండి, కొంచెం మెంతులు ఆవాలు కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే అచ్చం తిరగమాత వేసినట్లు ఉంటుందని కొంచెం ఇది కూడా వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నా. అట్లా టపటపా రావాలి మనకి, అప్పుడు కరెక్ట్గా ఉన్నట్టు. అంతే, ఇక ఇప్పుడు ఆపేస్తున్నా. అప్పుడు తిరగమాత వాసన బాగుంటుంది. కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి హాఫ్ లీటర్ నూనె నేను కా కాసి చల్లార పెట్టుకున్నాను. అది కూడా ఉదయం నువ్వుల నూనె. రండి ఒకసారి రాత్రికి ఇప్పటికి చూద్దురు కానీ ఎట్లా ఉందో. నాకు అరకిలో నూనె పడుతుంది అనిపించింది, అందుకని నేను నూనె వచ్చింది కానీ నాకు కొంచెం పోసుకుంటే నిల్వ మనకు బాగుంటుందని. ఇదిగోండి నూనె ఎంత వచ్చిందో చూడండి, అడుగునుంది కానీ నాకు కొంచెం పొయ్యాలనిపించింది, పోసేద్దాం. పోస్తేనే బాగుంటుంది. ఇదిగోండి అర లీటర్ పోసాం కదా, కరెక్ట్గా లీటర్న్నర మొత్తం మూడు ప్యాకెట్లు పోసా.
మీ అందరికీ పేరు పేరున thanks చెబుతున్నానండి. ఎందుకంటే నిన్న నేను మీ సలహాలు కావాలని అడిగితే ఎంతమంది రాశారో, పద్మ అంటే ఇలా చెయ్యి అలా చెయ్యి అని. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు నూనె పోసినాక ఇడ్లీలో నంచుకుంటే నాకు కొంచెం సాల్ట్ తగ్గింది, అందుకని నేను ఇంకొక యాభై గ్రాములు హిమాలయ సాల్టే. ఎందుకో ఒక కామెంట్ రాశారు, పింక్ సాల్ట్ వాడమాకండి పచ్చళ్ళకి అన్నారు. ఎందుకో రీజన్ తెలిస్తే చెప్పండి. నేనైతే పింక్ సాల్టే వాడుతున్నాను. యాభై గ్రాములు వేసేస్తున్నా, పడుతుంది ఉప్పు. ఉప్పు టూ హండ్రెడ్ గ్రామ్స్ పట్టిందండి కరెక్ట్గా. నూట యాభై గ్రాములేమో కారం పట్టింది, వన్ అండ్ హాఫ్ కిలోనేమో మనకి నువ్వుల నూనె పట్టింది. ఈ చేత్తోనే కలపాలండి, చేత్తోనే కలిపేస్తాను. నేను ఇడ్లీలో తిన్నాను. ఇదిగోండి ఉప్పు వేసాను, కలిపేసుకుందాం చేత్తో. నేను ఇడ్లీ తింటే నాకు తెలిసింది ఉప్పు తగ్గిందని. నూనె సరిపోయిందండి, చాలా బాగుంది కలర్ కూడా. ఏమండి కారాలు ఇప్పుడు వెనకట్లాగా ఒకే క ఒకే రంగు ఒకే కలరు ఉండట్లా. మనకి త్రీ మ్యాంగో అయితే అట్లాగే ఉండేది, ఇన్ని సంవత్సరాలు అట్లాగే పెట్టాం. ఇప్పుడు నేను సైలాస్ కిచెన్ తీసుకున్నాను కదా ఈసారి. మీరు కారాలు ఉప్పు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేనైతే కరెక్ట్గా నాలుగు కిలోలకి నాలుగు వందల గ్రాముల లెక్క నేను మీకు మరలా చెప్తాను. అన్నం తిన్నాక నాకు అన్నంలో తెలుస్తుంది నూనె కరెక్ట్ సరిపోయింది. ఎప్పుడైనా చేయి పెట్టి కలిపితేనే
అన్నీ బాగా కలుస్తాయండి.
ఇదిగోండి ఇక పర్ఫెక్ట్ అండి, ఇక కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ. ఇక వంకాయ ఇక పెట్టక్కర్లే, ఇక ఏమి ఇంకా కావాలి పులుపు అంటే నిమ్మకాయ రెండు పిండుకోవచ్చు. నాకైతే పులుపు కూడా సరిపోయింది, నేనైతే పిండట్లా. అన్నం తిన్నాకే తెలుస్తుంది ఫైనల్గా. ఇవాళ రెండో రోజు ఉసిరికాయ ముక్కల పచ్చడి పట్టేశాను, టేస్ట్ చూద్దాం ఎంత బాగుందో చూడండి. నూనె అది ఇట్లా తేలితే మనకి కరెక్ట్గా ఇంకా సరిపోయినట్టు. ఇదిగోండి ముక్కలు, ఉసిరికాయ ముక్కలు.
మీరు ఇంకా గుజ్జు కావాలి అనుకుంటే ఇంకొంచెం చింతపండు మనం ఉప్పు కారం వేసుకోవచ్చు. ఫస్ట్ ముద్ద మీకే గట్టిగా. నాకు మా అన్నం కొంచెం పొడి పొడిలాడుతూ వండుతాము, అందుకని ఇట్లా ఉంటుంది. ఇదిగోండి కలర్ చూడండి ఎలా ఉందో, టేస్ట్ కూడా చూడండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు మంచిగా ఉంటాయి. ఇదిగోండి ముక్క ఎట్లా అంటే ఎట్లా అంటే ముక్క వచ్చేస్తుంది. ఇంకా ఊరుతుంది రెండు రోజులకి. నేను టేస్ట్ చూస్తున్నా, అదిరిపోయిందండి. ఒక ముద్ద తినేసా, రెండో ముద్ద వెల్లుల్లిపాయి ముక్క పెట్టుకుంటున్నా. అబ్బో అసలు అన్నంలో నాలుగు మూడు వెల్లుల్లిపాయలు వచ్చినాయి, చాలా బాగుంది, అదిరిపోయింది. నిన్న బట్టి వాళ్ళ టేస్ట్ చూసినా బాగుందండి. చిన్నపిల్లలు కూడా భలే తింటారు, కరెక్ట్గా ఉంది కారం, అది సూపర్. నేను కొలతలు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. నేను నాలుగు కిలోలు ఉసిరికాయలకి నాలుగు వందల గ్రాములు చింతపండు పెట్టుకుని పేస్ట్ చేసేయండి.
ఐదు వందల గ్రాముల చింతపండులో నేను వంద గ్రాముల పేస్ట్ తీసేసానండి. ఇదిగోండి, మనం నాలుగు వందల గ్రాములే లెక్కేసుకోవాలి నాలుగు కిలోలకి. ఇప్పుడు కరెక్ట్గా మనకు సరిపోతుంది. నేను ఈ వంద గ్రాములు పేస్ట్ పక్కన పెట్టేసుకున్నా.
నూట యాభై గ్రాములు కారం వేసాను, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు పట్టింది. నూనె వన్ అండ్ హాఫ్ కిలో ఉదయం నువ్వుల నూనె వేసాను. మన వెల్లుల్లిపాయలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను. ఆవాలు చిన్న గ్లాసు, మెంతులు ఒక మూడు నాలుగు స్పూన్లు, అంతే. సింపుల్గా అయిపోయింది. ఉప్పు కారం చింతపండు మీ రుచి సరిపడ వేసుకోండి. ఇక నాకు పులుపు కూడా అక్కర్లేదు, నిమ్మకాయలు కూడా పిండి అక్కర్లేదు. బాగుంది. వెల్లుల్లిపాయలు తింటున్నా కూడా చాలా బాగుందండి, సూపర్ సూపర్గా ఉంది. కరివేపాకు కూడా తినేయచ్చు. చాలా బాగుంది నిజంగా పచ్చడి మట్టికి సూపర్. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అన్ని కిలోలు పట్టకపోయినా ఒక హాఫ్ కిలో అయినా పట్టి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.